అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి ఈ ఏప్రిల్ 20వ తేదీన అనగా ఆదివారం నాడు వీరి యొక్క దిన ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. ఎవరైతే వృషభ రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వృషభ రాశి వారికి రేపటి రోజున ఆదివారం నాడు ఏప్రిల్ 20వ తేదీన సాయంత్రం లోపు ఒక వార్త అయితే మీకు రాబోతుంది. ఆ వార్త దేనికి సంబంధించినటువంటి వార్త అంటే అది శుభవార్త, అశుభవార్త, అసలు ఆ వార్త వలన మీ జీవితంలో వచ్చేటటువంటి మలుపులు ఏ విధంగా ఉంటాయి, అలాగే రేపటి రోజున మీకు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, మీరు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మీకు ప్రతికూలమైనటువంటి సమయం అనుకూలంగా మారుతుందనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఈ యొక్క వృషభ రాశి వారికి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి యోగం రేపటి రోజున రాబోతుందని చెప్పుకోవచ్చండి. ఇక అలాగే ఈ యొక్క రాశి వారికి చాలా అంటే చాలా అదృష్టమైనటువంటి రోజుగా కూడా రేపటి రోజున చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశి వాళ్లకు చాలా ఎక్కువగా సహనం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి భగవంతుడు కూడా అంతే బహుమతి ఇస్తున్నాడు. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి అండి. ఈ రాశి వారికి ఎంత సహనం, ఎంత ఓర్పు అంటే ఎంత గంభీరంగా ఉంటారో, ఎంతగా పనులన్నీ కూడా చకచకా చేసేసినప్పటికీ కూడా వీరికి ఉన్నటువంటి ఓర్పు సహనంతో వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది ఏదైతే సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం వీరికే ఉంటుంది. పట్టుదలతో స్వయం కృషిని ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. అలాగే వీరి యొక్క జీవితంలో ఎన్ని నిందలు ఆరోపణలు కలిగినా వాటిని అధిగమించేటటువంటి శక్తి సామర్థ్యాలు వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఆదివారం వీరి యొక్క దినఫలాలు కనుక చూసుకున్నట్లయితే రేపు సాయంత్రం లోపు వీరికి ఊహించినటువంటి ఒక సంఘటన, ఒక వార్త అయితే రాబోతుంది. అది మీ ఇంట్లో ఏదైనా కానీ, అంటే దేనికి సంబంధించిందైనా కానీ, శుభవార్త కానీ లేదంటే అశుభవార్త కానీ, ఇలా ఒక్కొక్కటి ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి అంశం రేపు సాయంత్రం లోపు జరుగుతున్నాయి. చాలా నెలలుగా మీరు కొంతమందికి దూరంగా ఉంటున్నారు. కొన్ని అనివార్య కారణాల వల్ల మీకు వారు దూరం కావాల్సి వచ్చింది. వారితో మీరు మళ్ళా తిరిగి మాట్లాడతారని కలలో కూడా ఊహించుకోలేరు. అటువంటి వ్యక్తి మీకు రేపటి రోజున ఎదురుపడటం కానీ, వారి ద్వారా కాల్ చేయడం కానీ, ఇటువంటి ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి అంశం రేపటి రోజున ఊహించినటువంటి ఒక సంఘటన జరగబోతుంది. ఈ రాశి వ్యక్తులకు మిగిలినటువంటి అంశాలు చూస్తే వ్యాపారస్తులకు వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం అయితే వీరి ముందుకు వస్తుంది. అంటే నూతన వ్యక్తి పరిచయం వలన, వారి యొక్క మాటల వలన మీరు కొన్ని అంశాలు నేర్చుకోవచ్చండి. లేదంటే అనుకోకుండా మీ కుటుంబ సభ్యులతో దీని గురించి, మీ యొక్క వ్యాపార అభివృద్ధి గురించి చర్చించి వారి మాటల ద్వారా మీరు కొన్ని మెలకువలు నేర్చుకుంటారు. ఈ విధంగా ఏదో ఒక రకంగా మాత్రం వ్యాపారాన్ని ఏదో ఒక విధంగా అభివృద్ధి పరచాలనే దాని గురించి మీరు కొన్ని విషయాల గురించి అయితే నేర్చుకోబోతున్నారు.
వినియోగదారుల నుండి ఈరోజు మీకు ప్రశంసలు కూడా దక్కబోతున్నాయి. అలాగే ఈ రాశివారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే వస్తుంది. కానీ చాలా కాలంగా ఎవరైతే ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ వస్తున్నారో వారు ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క తోటి ఉద్యోగస్తులతో కొన్ని గొడవలు పడే అవకాశాలు కనిపిస్తున్నాయండి. కాస్త ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారు దానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. ఇక ఈరోజు దినఫలాల ప్రకారం మీరు మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఏదైనా పొరపాటు కనుక చేసినట్లయితే మీ యొక్క తోటి ఉద్యోగస్తులు ఒకరు దాన్ని పెద్దగా హైలైట్ చేసి ఒక 10 మందిలో మీ యొక్క పరువు తీయడానికైతే ప్రయత్నాలు చేస్తారు. ఆ అంశంలో కూడా మీరు తగినటువంటి జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలాగే నూతన వ్యక్తితో కొన్ని సత్సంబంధాలు కొనసాగిస్తారండి. ఎక్కువ సమయాన్ని గడుపుతారు. అలాగే ఈ రాశి వ్యక్తులకు ఈ విధంగా అనుకూలమైనటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మిశ్రమంగా ఈ యొక్క ఏప్రిల్ 20వ తేదీన ఆదివారం నాడు ఈ వ్యక్తులకు అయితే గడవబోతుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రతికూలతలు కాస్త అనుకూలంగా మీరు మార్చుకోవడానికి మీరు శివారాధన చేసుకోండి, విష్ణు సహస్రనామం పారాయణం చేయండి, హనుమాన్ చాలీసా పఠించుకోండి, మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు అయితే చేయండి. అపారమైనటువంటి పుణ్యఫలం మీరు ఖచ్చితంగా పొందుతారు. ఆర్థిక స్థితి కనుక మీకు అనుమతిస్తే ఏదైనా కానీ ఒక దేశీయ గోమాతను దానంగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. గోమాతను దానంగా ఇస్తే మీరు అపారమైనటువంటి ఫలితాన్ని అయితే పొందుతారు. ఇంకా చూసుకున్నట్లయితే ఈ రాశివారు రేపటి రోజున తగినటువంటి జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా పాటించాల్సి ఉంటుందండి. అంటే కొన్ని విషయాల్లో అదే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, అంటే కొన్ని సందర్భాల్లో ఏంటంటే మనకు కూడా తెలియకుండా కొంతమంది ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే మనపై నిందలు వేసేయడము, మనం చేయనటువంటి పనిని వీడు ఖచ్చితంగా చేశాడు, వీడు మనకు ఏదో అంటే మనకు తెలియకుండా ఏదో చేస్తున్నాడు అనేటటువంటి భావనను ఎదుటి వ్యక్తుల్లో నిలిపే విధంగా కొంతమంది సాయశక్తుల ప్రయత్నాలు మొదలు పెడుతూ ఉంటారు. కాబట్టి అటువంటి ప్రయత్నాలు మీరు తెలుసుకొని వాటిని విఫలం చేసేయండి. ఎందుకంటే మీరు చెయ్యనటువంటి తప్పును మీపై నింద వేసుకోవడం అసలు అది మంచి పని కాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ అటువంటి విషయంలో కాస్త తగు జాగ్రత్త అయితే అవసరమండి. అయితే మీకు ఒక బంధం అనేది కూడా అంటే ఎప్పుడో అంటే తెగిపోయినటువంటి ఒక బంధం, స్నేహం కావచ్చు, లేదంటే ప్రేమికులు కావచ్చు, లేదంటే ఇంట్లో భార్యాభర్తలు కావచ్చు, ఇలా ఎవరైనా కానీ ఒక బంధాన్ని అయితే మరలా మీరు రేపటి రోజున తిరిగి స్వాగతిస్తారండి. అలాగే ఉద్యోగస్తులకు రేపటి రోజున కాస్త అనుకూలంగా లేనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకైతే చాలా చక్కగా కలుసుబాటుతనంగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు కానీ లేదంటే వీరికి సంబంధించినటువంటి ఆర్థిక పరంగా సంబంధించినటువంటి విషయాల్లో మీరు చాలా అంటే చాలా అంటే లాభాలు అంటే మీరు పెట్టిన దానికంటే కూడా ఎక్కువగా మంచి లాభాలను అయితే గడిస్తారని చెప్పుకోవచ్చు. ఇంకా అలాగే ఇంకా ఎవరైనా కానీ భార్యాభర్తల మధ్య సఖ్యత లేక విడిపోయినటువంటి జంట ఎవరైతే ఉంటారో వారు మరలా అంటే వారు తప్పును తెలుసుకోవడం కానీ లేదంటే వారు తప్పును తెలుసుకొని రియలైజ్ అయిపోయి మరలా తిరిగి బంధాన్ని కొనసాగించాలనేటటువంటి ఒక ఉద్దేశానికి రావడం కానీ ఇలా దానికి సంబంధించినటువంటి విషయం గురించి పెద్దలను సంప్రదించి మాట్లాడటం కానీ ఈ విధమైనటువంటి చర్యలు అయితే చేపడతారండి. ఇంకా రేపటి రోజున అంటే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చెప్పి చూస్తూ చాలా రోజుల నుండి వీసాలు అంటే మీకు క్యాన్సిల్ అవుతూ వస్తూ మీరు ఆగిపోయినటువంటి పరిస్థితులు ఎవరికైతే ఉన్నాయో, విదేశీయులకు అంటే విదేశాలకు వెళ్ళాలని చెప్పి ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి రేపటి రోజున వీసాలు కన్ఫామ్ అవుతాయండి. మీరు విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సినీ రంగ పరిశ్రమలకి అంటే ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో ఈ యొక్క సినీ రంగ ప్రవేశంలోకి ఎవరైతే అడుగు పెట్టాలని కలలు కంటున్నారో వారికి కూడా రేపటి రోజున మంచిగా ఒక అవకాశం అయితే తలుపు తట్టబోతుందనే చెప్పుకోవచ్చు. ఇంకా కోర్టు కేసులకు సంబంధించిన వారికి రేపటి రోజున చుక్కెదురండి. రేపటి రోజున మీకు ఈ యొక్క కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో పూర్తిగా మీకైతే అసలు ఏమాత్రం కూడా అనుకూలంగా లేనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి రేపటి రోజున ఈ యొక్క కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించండి. అలాగే మీరు ఇళ్ల స్థలాలను కానీ లేదంటే భూములను ఏదైనా కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాలు కనుక మీరైతే చేపట్టాలనుకుంటే మాత్రం రేపటి రోజున మీకు అది చాలా బాగుంటుంది, కలుపుగోలుగా ఉంటుంది కాబట్టి, కలుసుబాటుతనంగా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు అయితే మొదలు పెట్టవచ్చు అండి. ఇక మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోండి. దానిపై ఆ యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలపై కాస్త దృష్టి పెట్టాలి. దానికి సంబంధించినటువంటి విషయాలను మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మనకి ఎంత డబ్బు సంపాదించినా కూడా డబ్బు అయితే తినం కదండి, మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా కానీ. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. చిన్నపాటి అనారోగ్య సమస్యలు అయితే రేపటి రోజున కనిపిస్తున్నాయి కాబట్టి ఆ అనారోగ్య సమస్యలు తలెత్తకుండా మీరు కొంచెం జాగ్రత్త అయితే వహించండి. అలాగే బయటకు వెళ్ళేటప్పుడు కొంచెం ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు కూడా కొంచెం మీరు జాగ్రత్త వహించండి. అలాగే ఇతరుల సహాయంతో మీరు రేపటి రోజున ధనాన్ని సంపాదిస్తారు. దీనికి కావాల్సినటువంటిది మీ మీద మీకు నమ్మకం ఏర్పరచుకుంటారు. మీరు అరుదుగా కలిసేటటువంటి వ్యక్తులకు కూడా సమాచారం అందించడానికి రేపటి రోజున మంచి రోజు. ఏ విషయానికి సంబంధించినటువంటి సమాచారమైనా కానీ రేపటి రోజున అందించవచ్చు. అలాగే ఈరోజు ప్రేమికులు కాస్త విచక్షణను కోల్పోతారండి. మీకు కొంచెం ఏదైనా కానీ ఇద్దరి మధ్య ఏర్పడినటువంటి కొంచెం ఏదైనా అంటే తగువులాట కానీ లేదంటే వాగ్వాదం కానీ ఇలాంటి విషయంలో ఏదైనా కానీ రేపటి రోజున కొంచెం విచక్షణను కోల్పోయి ఒకరిని ఒకరు దూషించుకుంటారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం ప్రేమికుల పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి నుండి మీరు ఎంతగానో చక్కగా రేపటి రోజున కాస్త ప్రశాంతతను పొందుతారండి. వారి ద్వారా మీరైతే కొంచెం చక్కగా భోజనాన్ని అంటే మంచిగా రుచికరమైనటువంటి భోజనం తినడం కానీ, ప్రశాంతంగా పిల్లలతో సంతోషంగా కాలం గడపడం కానీ రేపటి రోజున చేస్తారు. రేపు సాయంత్రానికి ఒక ఊహించినటువంటి శుభవార్త అనేది ఏంటంటే అండి, మీకు సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి అంటే మీ చేతికి వచ్చి కూడా ఆగిపోయినటువంటి మీ బంగారం చాలా రోజుల నుండి బ్యాంక్లో పెట్టేసి అది మా చేతికి రావడం లేదండి, మాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు, చేతికి సరైనటువంటి డబ్బు లేక మేము పెట్టినటువంటి ఆ బంగారం మా చేతికి రాక మేము చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం అనుకుని ఎవరైతే ఈ రాశివారు బాధపడుతున్నారో ఆ విధంగా బాధపడుతూ ఉన్న వారికి ఈ యొక్క బంగారానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారండి. అంటే రేపటి రోజున మీకు ఎవరైనా కానీ ఒక వ్యక్తి సహాయంతో అంటే మీకు ఇక అది డేట్ అయిపోయింది, మీరు ఇంకా ఆ గోల్డ్కి సంబంధించి ఇంకా అది మా నుండి దూరం అయిపోతుంది అనేటటువంటి క్షణంలో మీకు ఒక వ్యక్తి ద్వారా చక్కగా మీ చేతికైతే ధనం అందుతుందండి. తద్వారా మీరైతే చక్కగా మీ యొక్క బంగారాన్ని మీరు బయటకు విడిపించుకుంటారు. ఇక ఆ విషయం పట్ల మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారండి. రేపు సాయంత్రం లోపు మీకైతే ఈ యొక్క గోల్డ్కు సంబంధించినటువంటి, ధనానికి సంబంధించినటువంటి విషయాన్ని మీరు తప్పకుండా శుభవార్తను రిసీవ్ చేసుకుంటారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీరు ఎంతసేపు వీలైతే అంతసేపు శివనామ స్మరణ చేసుకోండి ఖాళీ సమయం దొరికినప్పుడు. అలాగే ఉదయం సాయంత్రం తప్పకుండా ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఏది జరిగినా కూడా అంతా కూడా ఈశ్వరార్పణమస్తు అనుకొని మనసులో ప్రతినిత్యము కూడా అనుకుంటూ ఉండండి. ఇక అలాగే ఈ యొక్క ఏప్రిల్ 20వ తేదీన ఆదివారం నాడు వీరి యొక్క దిన ఫలితాల గురించి తెలుసుకున్నారు కదండి. మరి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.